కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో ఎంతో ఘనంగా పెళ్లాడుతూ మనందరికీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసిన Karthika deepam serial నటి శోభా శెట్టి. అందరికీ తన సంగతి తెలిసిన విషయమే. సీరియల్స్లోనే విలన్ క్యారెక్టర్ కాదు, రియల్ లైఫ్లో కూడా తను పెద్ద విలనే అంటూ బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టి నిరూపిస్తూ వచ్చేసింది. ఇక అమర్దీప్ ఉన్న సీజన్లో శోభా శెట్టి వ్యవహరించిన తీరు తనకి ఎంతో పేరుని సంపాదించి పెట్టిందని చెప్పాలి. ఇక తన వల్లే సీజన్ అంతా నడిచింది అంటూ కూడా ప్రశంసిస్తూ వచ్చేసారు. అటువంటి అమ్మడు స్టేజ్ పైన అయితే అభిమానులకి తన ఫియోన్సీ కోసం పరిచయం చేస్తూ వచ్చేసింది. ఇక యశ్వంత్ని పెళ్లి చేసుకోబోతున్నా అంటూ, తోటి యాక్టర్నే పెళ్లాడబోతున్నా అంటూ బిగ్ న్యూస్ని రిలీజ్ చేస్తూ వచ్చేసింది. అప్పటి నుండి వీరిద్దరూ పెళ్లి కోసం గాసిప్స్ నడుస్తూనే ఉన్నాయి. అయితే వీరిద్దరూ రీసెంట్గానే ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయం తెలిసిందే. ఆ ఫొటోస్ కూడా నెట్టింట హల్చల్ చేశాయి. అయితే ఇప్పుడు శోభా శెట్టి తన ఫియోన్సీతో పెళ్లి వేడుకలు జరుపుకుంటున్న కొన్ని బెస్ట్ మూమెంట్స్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం జరిగింది. కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో ఎంతో సింపుల్గా జరుపుకుంటున్న ఆ ఫొటోస్ చూసిన వారంతా బెస్ట్ కామెంట్స్ని షేర్ చేస్తున్నారు. అయితే ఇది ఒక షూట్కి సంబంధించిందంటూ షేర్ చేసింది.